కొన్ని కొన్ని పార్టీలు చూస్తా ఉంటే రాజకీయాలు చేసి పైకొచ్చారు తప్పితే, Janasena Party పోరాటాలు చేసి పైకొచ్చింది. నాయకుడు అంటే ఇలా ఉండాలి. అంటే ఎటువంటి ఆయన డబ్బు don't care, పదవులు don't care. మనకి కావాల్సింది ప్రజల కోసం మనం నిలబడాలి. ఆ రోజు కమ్యూనిస్టులు మంగళగిరి ఆహ్, సీటు కావాలంటే చాలా బార్గెనింగ్ చేశారు వాళ్ళతో పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి సీటు కోసం. ప్రతి దాంట్లో కూడా సామదాన దండోపాయాలని ఉపయోగించారు నా మీద. అసలు న- నా స్థాయి ఏందో నాకే తెలియదు. కానీ ఒక ఉన్నతమైన బాధ్యత ఆయన నా కోసం నువ్వైతే కరెక్ట్‌గా చేయగలవు, ఒక బాధ్యతగా చేయగలవని అంటే ఆయన ఏదైతే నాకు నమ్మిచ్చారో, ఆ పదవి ఆయన నోటితోనే నాకు అనౌన్స్ చేశారు ఆ రోజున. అనౌన్స్ చేసిన మరుక్షణం ఆయన ఒకటే చెప్పారు. మనకి పదవి ఇచ్చింది బాధ్యత కోసం. బాధ్యతగా పనిచేయటం కోసం. రాష్ట్రంలో ఒక మెడికల్ అంటే విద్య, వైద్యం ముఖ్యమైనది. వైద్యం మనకి మనం తీసుకున్నామంటే పేద ప్రజలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించాలి. ఇది ఒకటే సంకల్పంతో మీరు పనిచేయండి అని ఒక ఎమోషనల్‌గా ఆయన చెప్పారు.